హలో! అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే నెత్తళ్ళ కర్రీ అండి. నెత్తళ్ళ ఫ్రై లాగా, కర్రీ లాగా, ఇగురులాగా ఎన్నో రకాలుగా చేసుకుంటారు. రకరకాల కూరగాయలతో కూడా చేసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే ఉత్తి నెత్తళ్ళు ఆనియన్స్‌తో చేశానండి కర్రీ. చాలా యమ్మీగా వచ్చింది. నేను ఇది చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక 5 ఆనియన్స్, ఒక 8 మిర్చి తీసుకున్నానండి. సన్నగా చాప్ చేసేసుకున్నాను. మంచిగా చిన్న పీసెస్‌లా చాప్ చేసుకున్నాను అనమాట. మీకు ఎంత చిన్న పీసెస్ కావాలంటే అంత చిన్న పీసెస్ చాప్ చేసుకోండి. తర్వాత అయితే ఈ నెత్తళ్ళు బుర్ర, తోక తీసేయాలంటండి. నేను రీసెంట్‌గా తెలుసుకున్నాను. తీసేసి మంచి హాట్ వాటర్, ముందు నార్మల్ వాటర్‌తో క్లీన్ చేసేసాను, కడిగేసాను. తర్వాత హాట్ వాటర్ వేసి మంచిగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేశాక ఒక 3 టైమ్స్ అలాగా మళ్ళీ నార్మల్ వాటర్‌తో అయితే క్లీన్ చేసేసానండి. దాంట్లో నుంచి మట్టి, ఆ ఇసక అనే ఏదో అంటారు. నీట్‌గా అలా క్లీన్ చేసుకొని ఒక సైడ్‌న పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఈ నెత్తళ్ళు అన్నది ఫ్రై చేసుకోవడానికి వేసుకున్నాను. చాలామంది అనుకోవచ్చు నెత్తళ్ళు ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా అయిపోతాయి కదా అని. లేదండి, కొంచెం క్రిస్పీగా అయినంత వరకు పసుపు వేసుకొని వేయించుకోండి. చాలా బాగుంది ఇలా వేయించుకోవడం వల్ల. మా చిన్నప్పుడైతే ఈ నెత్తళ్ళ కర్రీ కానీ ఎండు చేపలు కానీ ఇంట్లో వండితే ఊరంతా తెలిసిపోతాయనని మా నాన్నమ్మ చెప్పేవారు అనమాట. అంటే ఆ స్మెల్కి వండక ముందైతే అదొక స్మెల్ వస్తుంది, వండాక వేరే స్మెల్ వస్తుంది, ఎలా అయినా తెలిసిపోతుంది. ఎండు చేపలు కానీ ఎండు అంటే డ్రై ఫిష్ ఏదైనా వండితే తెలిసిపోతుంది అని అనేవారు. అది నిజమేనండి. స్మెల్ మాత్రం వస్తుంది. స్మెల్ నేను తట్టుకోలేను, నేను వండలేను అనుకుంటే స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. అయితే తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర వేయించుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నాను గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్స్ వేసుకున్నానండి. అది కూడా మంచిగా ఫ్రై అయిపోయాక కారం కొంచెం పసుపు కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది నాకు. పసుపు కూడా వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి ధనియా పొడిను జీలకర్ర పొడి వేసేసాను. వేసేసి ఇలా ఫ్రై చేసుకొని ఒక సైడ్ పెట్టుకున్నాక కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నట్టు వేసుకోండి. ఇలా కొంచెం మగ్గిపోయిన ఆనియన్స్లోకి వాటర్ వేస్తే ఇంకా స్మూత్గా అయిపోతుంది కదా. అలా అయిపోయాక ఆయిల్ పైకి తేలినట్టు వచ్చేస్తుంది అనమాట. దాంట్లోకి వేయించిన నెత్తళ్ళు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. చూస్తుంటేనే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇవి కూడా వేసాక కొంచెం మగ్గనివ్వండి బాగా దగ్గరకు వచ్చినంత వరకు. మగ్గిపోయాక ఇలా ఆయిల్ పైకి తేలిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే అది ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు చాలా నచ్చి సెకండ్ టైం వీడియో తీసాను అనమాట. ఇంకా తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉందండి. ఇంకా రసం కూడా వేసుకోక్కర్లేదు. నేను ఒక సైడ్లో రసం ఇంకా బీట్రూట్ ఫ్రై ఈ కర్రీ కూడా చేసేస్తున్నాను అనమాట. బీట్రూట్ ఫ్రై మా బాబుకి అనమాట. ఇది తినలేడు కదా, తినడు అప్పుడే ఎందుకు అని పెట్టలేదనమాట. అంతే ఈ వీడియో. Bye bye.